దేవర సినిమా ఐదు భాషల్లో విడుదల కానుంది. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళంలో ఈ సినిమా అనువాదం అవుతుంది. కాగా మలయాళం మినహా మిగిలిన భాషల్లో ఎన్టీఆర్ తన పాత్రకు డబ్బింగ్ చెప్పుకున్నారు. కన్నడ వెర్షన్ డబ్బింగ్ అయితే నాలుగు గంటల్లో ఎన్టీఆర్ ముగించారంటూ ప్రచారం జరుగుతోంది. గతంలో ట్రిపుల్ ఆర్ సినిమాకు జూనియర్ ఎన్టీఆర్ కన్నడ వెర్షన్ డబ్బింగ్కు ఐదు గంటల సమయం తీసుకుంటే ఈసారి గంట ముందుగానే పూర్తి చేశాడు అన్నది ప్రచార సారాంశం. అయితే ఇది టాలెంట్ ఎన్టీఆర్ ఇతర వెర్షన్ విషయంలోనూ చూపించి త్వర త్వరగా డబ్బింగ్లను పూర్తి చేసి ఉండవచ్చు కాక. కానీ హిందీ వెర్షన్కు జూనియర్ ఇచ్చిన డబ్బింగ్కు ఇప్పుడు చర్చ జరుగుతోంది. హిందీ యాక్సెంట్ ఎన్టీఆర్ నోట వింటుంటే కామెడీగా ఉంటుందని, ట్రైలర్లో సీరియస్ మోడల్లో డైలాగ్స్ను ఎన్టీఆర్ చెప్తూ ఉంటే నవ్వొస్తుందంటూ నార్త్ ఇండియన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక ట్రైలర్లో హీరోయిన్ జాన్వీ కపూర్ కనిపించిన తీరుపై కూడా నెటిజన్స్ మధ్య చర్చ సాగుతోంది. జాన్వీ చీరకట్టు వ్యాంపు పాత్ర మాదిరి ఎందుకు పెట్టాల్సి వచ్చింది? హీరోయిన్ పక్కన ఉన్న ఆర్టిస్టుల డ్రెస్సింగ్తో పోలిస్తే జాన్వీ స్టైలింగ్ ఎందుకంత అసహ్యంగా ఉంది? కొంపతీసి కొరటాల దాన్నే గ్లామర్ అనుకుంటున్నారా అంటూ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు.